VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలోని చిలకానగర్ డివిజన్ లో బహుజన సమాజ్వాదీ పార్టీ శ్రేణులు మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా కార్యదర్శి రాగిడి జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకలలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ హాజరై నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజన సమాజ్వాదీ పార్టీ పోరాటం ద్వారానే బీసీ, ఎస్సీ, ఎస్టీ, అగ్రకుల పేదలకు, మహిళలకు సమాజంలో గుర్తించబడుతుందన్నారు తప్ప ఇతర ఏ పార్టీల వల్ల కాదని అన్నారు. బహుజనుల కోసం బహుజన సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని, ఇతర పార్టీలు ఓట్ల కోసమే బహుజనులను ఉపయోగించుకుంటున్నారన్నారు ఆయన పేర్కొన్నారు. దేశంలోని సామాజిక న్యాయం కరువైందన్నారు. 56% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు అనటం అన్యాయమన్నారు. మహిళలకు ప్రాముఖ్యతనిస్తూ బీసీలకు 56%, ఎస్సీలకు 20%, ఎస్టీలకు 10% అన్ని రంగాలలో అమలు చేయాలన్నారు. బహుళనుల కోసం పోరాడిన మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్షీరాం వంటి పోరాట యోధులు ఆశయాల కోసం వారిని స్ఫూర్తిగా తీసుకుని బహుజన సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని ఆయన తెలియజేశారు. ఈ జయంతి వేడుకలలో అధిక సంఖ్యలోని బహుజనులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకరానికి వేదిక నుంచి మరొకసారి ధన్యవాదాలు, స్వాగతం మరొకసారి.
మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన జ్యోతిరావు.